ఇక విసిగిపోయాను, చాలా బాధ ఎక్కువైపోయింది, భయం ఎక్కువైంది. ఇక తట్టుకోలేక ఇంకొకటే ఒక మార్గం అనుకున్నాను, చచ్చిపోవాలని.
ఎడ్వర్డ్ విలియమ్స్ ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నాడు? అతని ఆలోచనలు చెడు మార్గంలో పయనించడానికి అతను ఎంచుకున్న మార్గమే కారణం. ఎడ్వర్డ్ జన్మించినప్పుడు అతని తల్లిదండ్రులు అతన్ని దేవుని సేవకు అంకితం చేశారు. స్కూల్లో అతడు ఎంతో క్రమశిక్షణ కలిగిన విద్యార్థి. అయితే అతను కాలేజీకి వచ్చేసరికి తల్లిదండ్రులకు ఇచ్చిన మాటకు వ్యతిరేకంగా నడవటం ప్రారంభించాడు.
సినిమాలకు వెళ్ళటం, ఆ తర్వాత సిగరెట్లు తాగటం, మందు తాగటం, ఆ తర్వాత చివరికి ఇంజెక్షన్స్ తీసుకోవటం మొదలుపెట్టాను.
డ్రగ్స్ కొనాలంటే అతనికి డబ్బు కావాలి. అందుకోసం అతను అప్పటి వరకు చేయని పనులకు పాల్పడ్డాడు. వాళ్ల నాన్న పర్సులోంచి డబ్బులు కొట్టేయటం మొదలుపెట్టాడు.
మమ్మీ ఆ రోజు రాత్రి నన్ను బయటికి తీసుకెళ్ళి కూర్చోపెట్టి అడుగుతా ఉంది, ఇరవై రూపాయలు ఎవరు తీసుకున్నారని. మొదట నాకు తెలీదమ్మా అని చెప్తా ఉన్నాను. కొద్దిసేపు నాకు చెప్పు అని అన్నప్పుడు ఇక నేను ఒప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకనంటే మమ్మీ బాగా ఏడుస్తుంది. ఇంకప్పుడు ఒప్పుకున్నాను, అవునమ్మా నేనే అని. ఆ తర్వాత మమ్మీ నన్ను క్షమించు అని అంటే, నేను నిన్ను క్షమిస్తే నీ సమస్య పోద్దా అని ప్రశ్న వేస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, మమ్మీ ఇట్లా అంటుంది ఏంటని. అప్పుడు అన్నది, నేను క్షమిస్తే నీ సమస్య పోద్దా అని. లేదమ్మా అన్నాను. అప్పుడు ఏసై గురించి చెప్పింది.
ఈ సంఘటనకు తోడు మరొకటి జరిగింది వాళ్ళింట్లో. ఎడ్వర్డ్ వాళ్ళ నాన్న ఎంతో ఇష్టపడి దాచుకున్న పెన్ను తీసుకువెళ్లి ఎక్కడో పోగొట్టాడు. ఆయన ఏమంటారో అని భయంతో యేసుక్రీస్తును ప్రార్థించాడు.
మొదటిసారిగా ప్రార్థన చేశాను, ఏసయ్య నువ్వంటూ నిజంగా ఉంటే నాకు పెన్ను దొరికేటట్లు చేయని. ఎంతకీ దొరకలేదు. ఇక విసిగిపోయాను, చాలా బాధ ఎక్కువైపోయింది, భయం ఎక్కువైంది.
అదే రోజు సాయంత్రం ఎడ్వర్డ్ స్నేహితుడు సురేష్ అతన్ని తనతో పాటు ప్రార్థనా సమావేశాలకు రావాల్సిందిగా ఆహ్వానించాడు. తప్పు చేశానన్న భావంతో భారంగా మారిన హృదయంతో అతడు సురేష్తో చర్చికి వెళ్లటానికి ఒప్పుకున్నాడు. అక్కడ అతనికి మనశ్శాంతి లభించలేదు కదా, ఇంకా వేదన అధికమైంది, దిగులు ఎక్కువైంది.
ఆ బైబిల్ స్టడీలో బైబిల్ స్టడీ తీసుకున్న ఆయన్ని కొన్ని ప్రశ్నలు వేశాను. ఆ ప్రశ్నలకు ఆయన జవాబు చెప్పలేకపోయాడు. <laughs> అనుకున్నాను అప్పుడు ఏసై కూడా నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేడని. ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉన్నాను, బాధపడుతున్నాను.
అపరాధ భావం, నిరాశ, ఆవేదనలు తట్టుకోలేక మరోవైపు అన్ని రకాల దురలవాట్లతో ఏం చేయాలో తోచక చివరికి అతను ఆత్మహత్య చేసుకోవటానికి రైలు పట్టాలెక్కి చావును ఆహ్వానిస్తూ నిలబడ్డాడు.
చాలా ఆశ్చర్యం. వెనక నుంచి నా ఫ్రెండ్ సురేష్ నన్ను పట్టుకొని వెనక్కి లాగుతూ ఉన్నాడు.
ఇచ్చాను.
ఆ రోజు రాత్రి ఎడ్వర్డ్ తన ధైర్యాన్నంతా కూడగట్టుకుని వాళ్ల నాన్నకు ఉత్తరం రాశాడు. అందులో అన్ని విషయాలు వివరంగా రాశాడు. దాన్ని వాళ్ళ నాన్న రూంలో పెట్టి వచ్చాడు. మనసు నిండా భయంతో అతను తన తండ్రి స్పందన కోసం ఉదయం వరకు వేచి ఉన్నాడు.
పొద్దున్నే వచ్చి డాడీ నన్ను లేపుతున్నారు. చాలా భయం వేసింది, డాడీ వచ్చి నన్ను లేపుతున్నారని. డాడీ గుడ్ మార్నింగ్ అని చెప్పి నీ ఉత్తరం చదివాను అని అన్నారు. డాడీ అని అంటే ఏం భయపడద్దు. అప్పుడు డాడీ ఒక మాట చెప్పారు, చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఎర్ర పోతేనే కానీ చేప దొరకదు, అదేవిధంగా పెన్ను పోయింది కానీ నువ్వు నాకు దొరికావు అని చెప్తే నాకు చాలా సంతోషం వేసింది. నిజంగా యేసయ్య నా జీవితంలో అప్పటి నుంచి పనిచేస్తున్నాడని నాకు అర్థమైంది.
మేనేజ్మెంట్ కోర్సును పూర్తి చేసిన ఎడ్వర్డ్ ఓ కంపెనీలో చేరాడు. అయితే దేవునికి తన జీవితం పట్ల వేరే ప్రణాళిక ఉందని అతనికి తొందరలోనే అర్థమైంది.
దేవుడు నాలో ఒక భారాన్ని పెట్టాడు, పరిచర్య చేయాలి, పరిపూర్ణ పరిచర్య చేయాలని. అయితే ఇంకో పక్కన ఉద్యోగం చేస్తున్నాను. ఈ రెండింటి మధ్యన చాలా కాలం తబ్బిబ్బు అవుతూ ఉండేవాడిని, ఏది చేయాలి ఏది చేయకూడదని. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో దేవుడు ఖచ్చితంగా నువ్వు నాకు కావాలి అని అడిగినప్పుడు నేను పరిపూర్ణ సేవకు నా జీవితాన్ని సమర్పించుకున్నాను. పంతొమ్మిది వందల తొంభైలో యుఎస్ఐ అనే సంస్థలో నేను పరిపూర్ణ సేవకు జాయిన్ అయ్యాను.
South Asia Institute of Advance Christian Studies థియాలజీని అభ్యసించాడు ఎడ్వర్డ్. చివరికి అతడు బెంగళూరులో స్థిరపడ్డాడు. అతనికి భార్య క్రిస్టీ, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. సిబిఎన్ ద్వారా తెలుగులో వారం వారం ప్రసారం చేస్తున్న టీవీ కార్యక్రమం నిరీక్షణ ద్వారా ఎడ్వర్డ్ విలియమ్స్ అందరికీ సుపరిచితం. ఆయన చొరవ, ఉత్సాహం వల్ల ఎందరో తమ జీవితాల్ని మెరుగుపరుచుకుని యేసుక్రీస్తు కృపకు పాత్రులయ్యారు.
నమస్కారం మా లిసనర్స్, మీరు ఫోన్ చేయండి ఇరుగు పొరుగు వారితో చెబుతున్నది మీ ఎడ్వర్డ్ విలియమ్స్. కొన్నిసార్లు మన విషయముల పట్ల మనం సునిశ్చితంగా మనం ఎంతగా దేవునికి సమర్పించుకుంటే దేవుడు మనల్ని అంతగా ఆశీర్వదిస్తాడని నేను జీవితంలో నేర్చుకోగలిగాను. నా జీవితాన్ని ఒకసారి కనుక నేను చూసినట్లయితే, నేను ఎప్పుడైతే దేవునికి ఎక్కువగా తను నన్ను నేను అప్పగించుకున్నానో, దేవుని వాక్యానికి ఎప్పుడైతే విధేయత చూపించానో, దేవుడు నన్ను అప్పుడు ఎక్కువగా ఆశీర్వదించాడు. అవిధేయతతో దేవునికి దూరం అవుతున్నప్పుడు దేవుడు వేరువేరు పద్ధతుల ద్వారా దేవుడు తన దగ్గరికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశాడు. కొన్ని కొన్నిసార్లు క్రమశిక్షణ పద్ధతిని ఉపయోగించాడు. కానీ ఎప్పుడైతే దగ్గరికి వచ్చానో, విధేయత చూపించానో, ఆశీర్వదించాడు. కాబట్టి ఈ దినాన్ని మీకు చెప్పగలిగేది ఒక్కటే, దేవుని వాక్యానికి విధేయత చూపించినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో ఆశీర్వాదాన్ని అనుభవించగలుగుతారు.
ఎడ్వర్డ్ తన జీవితంలో ముఖ్యమైన గుణపాఠాన్ని కష్టపడే నేర్చుకున్నాడు. ఆయన తన అనుభవాల్ని, ఆశీర్వాదాల్ని ఇతరులతో పంచుకుంటున్నాడు. చివరికి తన తల్లిదండ్రుల ప్రమాణాన్ని ఆయన నిజం చేశాడు.